శ్రీ విష్ణు సింగిల్ సినిమాకు ఇప్పుడు థియేటర్లో కనక వర్షం కురిసేలా ఉంది. మంచి మౌత్ టాక్, పాజిటివ్ రివ్యూలతో సింగిల్ సినిమా దూసుకుపోతోంది.
ఎందుకు ఎడుతున్నావే?
నాతో డాన్స్ చేయకపోతే ఇంకా గట్టిగా ఏడుస్తా. బౌన్సర్లు వచ్చి అడిగితే నన్ను ఎక్కడో టచ్ చేసావని చెప్తా.
టచ్ చేసానా? నేను ఎక్కడ టచ్ చేశాను?
ఓపెనింగ్ డే రోజు నాలుగు కోట్ల రేంజ్లో గ్రాస్ రాబట్టింది. ఇక మౌత్ టాక్ బాగా ఉండటంతో సినిమా జనాల్లోకి మరింతగా వెళ్ళింది. దీంతో రెండో రోజు కలెక్షన్లు పెరిగాయి. అలా మొత్తంగా రెండ్రోజుల్లోనే సింగిల్ చిత్రానికి పదకొండు కోట్లకు పైగా గ్రాస్ వచ్చిందని మేకర్లు ప్రకటించారు. శ్రీ విష్ణు చిత్రాలు ఈ మధ్య ఫుల్ లెంగ్త్ ఎంటర్టైన్మెంట్లోనే వస్తున్నాయి. సామజ వరగమన, ఓం భీం బుష్ చిత్రాలు ఎంతగా నవ్వించాయో అందరికీ తెలిసిందే. ఇక స్వాగ్ సినిమాలోనూ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, కానీ అందులో ఓ సోషల్ ఎలిమెంట్ ఉండటం, మెసేజ్ ఇస్తున్నట్టుగా అనిపించడంతో బాక్సాఫీస్ వద్ద కాస్త డల్ అయింది. స్వాగ్ సినిమాకు అనుకున్న రేంజ్లో స్పందన రాలేదు. కమర్షియల్గానూ ఆ చిత్రం అంతగా వర్కౌట్ కాలేదని సమాచారం. అయితే ఈ సింగిల్ సినిమా మాత్రం అనుకున్న దానికంటే ఎక్కువగా విజయాన్ని సాధించేలా కనిపిస్తోంది. ఓపెనింగ్స్ విషయంలోనూ శ్రీ విష్ణు అదరగొట్టేశాడు. సింగిల్ మూవీకి డే వన్ నాలుగు కోట్లకు పైగా గ్రాస్ వచ్చింది. రెండో రోజుకి ఆరు కోట్లకు పైగా గ్రాస్ వచ్చినట్టుగా తెలుస్తోంది. అలా మొత్తంగా రెండ్రోజుల్లో ఈ చిత్రానికి పదకొండు కోట్ల గ్రాస్ వచ్చింది. మొదటి రోజు కంటే రెండో రోజు ఎక్కువ వసూళ్లు రావడం అనేది ఈ మధ్య అసలు జరగడం లేదు. పాజిటివ్ టాక్ ఉంటే తప్ప ఇలాంటివి జరగడం లేదు. అంటే ఇప్పుడు మూడు రోజు సింగిల్ చిత్రానికి మరింతగా కలిసి వచ్చేట్టు ఉంది. ఈ లెక్కన వీకెండ్లోనే సింగిల్ మూవీ దాదాపు అన్ని చోట్లా బ్రేక్ ఈవెన్ అయ్యేలా ఉందనిపిస్తోంది. వెన్నెల కిషోర్ ఈ మూవీతో మరోసారి అందరినీ కడుపుబ్బా నవ్వించేశాడు. అసలే ఈ మధ్య వెన్నెల కిషోర్ సారంగపాణి జాతకం అంటూ అందరినీ మెప్పించాడు. మళ్లీ ఇప్పుడు సింగిల్ చిత్రంలో వెన్నెల కిషోర్ అందరినీ నవ్వించాడు. ఈ మూవీలో శ్రీ విష్ణుకి జోడిగా ఇవానా, కేతిక శర్మ నటించారు. ఈ చిత్రాన్ని గీతా ఆర్ట్స్ బ్యానర్ మీద విద్యా కొప్పినీడు, బన్నీ వాస్ నిర్మించారు.